చల్లబడిందా?
అది పక్కన పెట్టుకుని మళ్ళీ వస్తుంది చూడు. ఇది నీట్ అయిపోయినట్టుంది ఇది. రే మళ్ళీ వెళ్ళిపోయిందిరా.
అవి కదా నువ్వు తీయాల్సిందే.
రా రా, ఇదిగో తిను,
పోయి పోయి
అయిపోయింది.
అల్లది ఇంకొకటి రా. బస్సు బస్సు నువ్వు వాటిని ఏమనబాకు, వేసేసాయి. ఇంకా ఈ వాటి ఒక ప్యాకెట్ సరిపోదు పాపం. ఇవి అసలు బరిగెత్తేవి కాదే, ఇవి తెగ వస్తున్నాయి.
పొద్దుగులు మీరే తినేది.
వాటికి జాలక వాటి బాధ. వాటికి మూడు రోజుల నుంచి కడుపు గాలిపోయి ఉండే.
ఏంది మీ బాధ? ఇంతకన్నా నేను ఆడబెట్టానే, మమ్మల్ని పెట్టేవాళ్ళు లేరు.
చాలక చాలక పా
అల్లది గల్లడు ఒకటి.
ఏది? అది కొత్తది వత్తనే ఉంది. అది పోదయ్యా, బండ్లకు అడ్డం పడి చచ్చు.
అదే తీస్తున్నా అంతే. పాపం అది దానికి సాలదు, అది ఎంత అన్నం తింటుంది తెలుసా? ఇదే భయం నాకు, ఈ బండ్లు అడ్డం పడుతున్నాయి. తినింది అల్లా దానికే తినలా.
దానేమి పెట్టినా చూడు.
రా పక్కన నుంచున్నారా. అదే ఇట్టనే భయం నాకు. ఏయ్ దానికి,
ఇదిగో
ఏయ్
తిను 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 తిను.
భయంలే కొత్తది. వాటికి అడ్డం నుంచో అట్ట తరం బాగా నువ్వు వాటి అవి అడ్డం పడుతున్నాయి వెళ్ళి.
సరిపోయి అంత అందరికీ సరిపోవద్దంటమ్మా. తిను నువ్వు తిను. ఏంది నీకు మగోడు రెండు దాకా మూసుకొని ఉన్నావు ఇద్దరు.
ఈ రెండు అప్పచెల్లెళ్ళు
ఇదిగో ఇదిగో
దారిలో ఈ బాక బండ్లు అదిగో అదిగో అదే డేంజరు.
అదే నిదానంగా తింటుంది.
వీటిల్లో ఈ బ్రౌన్ కలర్ది ఫిమేల్ అండి. అసలు దీనికి ఎంత భయం అంటే అసలు తినడానికి తొందరగా రాదు, ఊరికే డ్యాన్స్ చేస్తుంటుంది అనమాట. అంటే భయంతో అటు ఇటు కదులుతా అటు ఇటు పారిపోవాలని అట్లా చూస్తుంది.
దా దా దా
ఇదిగో ఇదేమో ఇది కొత్తగా అలవాటయింది.
రా నువ్వు రా రా ఇదిగో రా ఇదిగో.
పోయి పోయి ఆడగా వస్తుందిలే పోయి.
ఊరికే యాక్షన్ వస్తుంది
అది డ్రా డాన్స్ చేస్తుంటుంది.
అది. ఇదిగో అరే తినవే నీ అమ్మ డాన్స్ లేక.
దానికి ఓ భయం. నువ్వు పక్కకు రా, నువ్వు పక్కకు రా, అదే తింటది. నువ్వు పక్కకు రా.
నువ్వు అక్కడ తినొచ్చావు కదా,
ఆహా తినలా
అదిగోరా నువ్వురా నువ్వురా ఇక్కడికి ఇదిగోరా ఇదిగో ఇటు ఇదిగో ఏంటి
తినలా.
ఇది కొత్తగా అలవాటయింది. ఇది పాపం చాలా అన్నం తినగలదు పెడితే.
ఇది ఆడుతున్నట్టుంది.
ఈరోజు ఈ ఒకటి రెండు బిస్కెట్ ప్యాకెట్లతో దానికి ఏం ఆకలి తీరదు నాకు తెలిసి.
నలప పాకలే,
ఇదిగో ఇదిగోరా, ఇక్కడ ఉన్నాయి కదంటే తినొచ్చుగా. ఇదిగోరా.
ఆమె కాడికి దగ్గరికి పోకూడదు.
ఓ సిగ్గు.
పడుతుంది.
ఇంక పో.
అడ్డలే.
నీ యాక్షన్ లాపు ఇక చాలు. నువ్వు చూస్తా ఉండే ముద్దు మొహం
ఏ ఏ ఏ వద్దు, ఇంకేయి బాక నువ్వు.
అయిపోయింది. ఇదిగో
అది చూడు, అది చూడు, అట్ట ఎట్ట దొరుకుతుందో అది.
రా. ఇలాంటి వాడికి పెట్టకూడదు.
పెట్టకూడదంటే అయ్యి జంతు వాటికి ఆకలి అయ్యాక
అది అది తింటుంది మొత్తాన్ని తరుగుతుంది చూడు. అది పెద్దది అయిపోయింది.
కడుపుతోటి ఉంది అది.
నువ్వు చూస్తుండు
అది తినిందిలే ఒక ప్యాకెట్. ఇంకొక నల్లది అవతల నల్లది తినలా.
నల్లది.
ఇది పిచ్చి అమ్మాయి అంటల్లా. ఈ రెండు తన్నుకుంటాయి నాకు.
సగం దూరము రోడ్లో కరెంట్ ఉంది, సగం దూరం కరెంట్ లేదండి. ఈ చీకట్లో అవేమో ఈ బండ్లకు అడ్డం పడతాయి అనేది ఒక భయం. పూర్తిగా కరెంటు పోయింది వర్షాలకి.
తిను.
దానికి బిస్కెట్లు వద్దని. అదిగో అదిగో బండి బండి.
నువ్వురా, నువ్వు తినే.
అదే భయం, బండ్లకు అడ్డం పడతాయి. ఇంక బా పదంపా, ఇక చాలుపా. అవి తినేది లేదు పెట్టేది లేదు. వాటికి చికెన్ మటన్లు కావాల్సినవి అయ్యి.
ఇగో అవి తిను, నువ్వు తినే.
నువ్వు దూరంగా ఉండేవి కరుస్తాయి వీధి కుక్కలయ్యి. ఇదేది నల్లది, దానికి భయం.
ఇదిగోరా వస్తా ఉన్నారా స్వామి.
అదిగో అదిగో ఆ బండ మీద అవి అలవాటు అయినాయి. లేటర్ కరుస్తాయి. నువ్వు ఇట్రా పట్టు తింటల్లా ఇంకా అది తిందో. అదిగో ఆటో వెళ్తురుగు పో, ఆటో వెళ్తురుగు పో. అడి ఇదే దానికి. ఏయ్ దీనికి దీనికి యువతలకు లాగు. అది అడ్డం పెట్టు. అయ్యో తన్నుకుంటాయి. దాన్ని అడ్డం పట్టి నుంచోవాల.
నేను ఆడ పెడతా.
తిను నువ్వు తిను నువ్వు తిను.
ఏయ్ ఆడికి అది బాబు, ఆడ ఎవరు తింటాడో ఆడ.
ఇదిగో ఈ బతకం చేత కానీ కొన్ని.
తిను.
వాటికి ఏం తెలుసు ఆకలి వాటికి. నిజమే.